హాయ్ అండి అందరికి, మీరు చూస్తుంది హుస్సేన్ బి నజీర్వల్లి వ్లాగ్స్ అనమాట. యూనిఫామ్లు అయితే అందరి ఇళ్ళల్లో ఉన్నాయి కాబట్టి ఇంకా మిషన్ల కాడ కూడా కుప్పలు కుప్పలు వచ్చేసేసినాయి అనమాట. ఇక బిజీ బిజీగా ఉంటారు టైలర్లు కూడా అందరైతే. ఇంకా ఎలా మనకి కొంచెం మిషన్ వస్తే చాలన్నమాట. యూనిఫామ్ టాపు ఎలా కుట్టుకోవాలి కాలర్ నెక్తో అయితే మన వీడియోలో అయితే బండ గుర్తులతో టేపు కొలతలు లేకుండా అయితే ఉంటుందండి. చూసేయండి ఎలా కట్ చేసుకోవాలి ఏందనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూస్తాను అనమాట. ఎంతో నీట్ ఫినిషింగ్తో ఇలా అయితే చూసారుగా టాపు ఇప్పుడు చూపించింది ఎంత బాగా వచ్చిందో ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నేను కట్ చేసేది కూడా ఆల్రెడీ నేను కుట్టే చాచిపాపకి అయితే ఇంకోటి అయితే కుట్టలేదు కాబట్టి ఇప్పుడైతే కుడుతున్నాను అనమాట. ఇక ఎలా కట్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు అయితే వచ్చిన లైక్ అండి. 4 మడతల మీద అయితే ఇలా అయితే ప్లెయిన్గా అయితే వేసుకోవాలన్నమాట. ఏ ముడతలు లేకుండా అయితే నున్నంగా అయితే అనుకోవాలి. అనుకున్నాకైతే ఇంకా మన టాప్ ఉంటుంది కదా, ఆ టాప్ అయితే నున్నంగా అయితే ఇలా ఐరన్ చేసుకొని, నాకు అక్కడ ఐరన్ లేదు కాబట్టి కొంచెం పొడవు పొడవు పెడుతున్నా టాప్లు అయితే. ఇదైతే కొంచెం పొట్టిగా అనిపించింది అనమాట నాకు, అందుకోసం కొంచెం పొడవు ఎక్కువ పెడుతున్నా అనమాట మా పాపకి. కొద్ది గొప్ప మిషన్ వస్తే చాలండి. బండ గుర్తులతో అయితే నీట్గా వివరంగా అయితే చెప్పేస్తా, చూసేయండి. చంక భాగంలో అయితే ఒక కుట్టు పెట్టుకోవాలన్నమాట. కుట్టు అంటే అదే ఒక టిక్కు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే ఎక్స్ వేయాలన్నమాట మధ్యలో అయితే చీలికల కాడ కొంచెం గుర్తుకి, తర్వాత అయితే ఖర్చు భాగంకి గీసుకోవాలి మనకి ఇష్టం వచ్చినంత అయితే. ఇక్కడైతే మార్కు పెట్టుకోవటం వల్ల మనం అక్కడ కట్ చేసి కొంచెం పక్క తిప్పుకోవటం వల్ల మనకి ఆడదానిక చీలికలు పెట్టుకోవాలి అన్నట్టయితే ఉంటుందన్నమాట. టక్స్ అంటారు వాటిని, నేను చీలికలు అంటాను అనమాట. ఇటు వచ్చేసి అయితే షోల్డర్ కాడ కూడా ఒక టిక్ పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. షోల్డర్ కాడ కరెక్ట్గా ఒక టిక్ పెట్టుకొని కొంచెం ఇటువైపు కుట్లోకి ఒక ఇంచు మందం పోద్ది కాబట్టి ఆ ఇంచు కూడా మనం తీసుకొని కుట్టు పెట్టుకోవాలన్నమాట, టిక్ పెట్టుకోవాలన్నమాట. ఇక మధ్యలో కూడా చంక భాగంలో ఒక టిక్కు పెట్టుకోవడం వల్ల మనమైతే ఈ గీతను కలిపేసి చంక భాగం అయితే గీసేసుకోవాలి. గీసుకోవటం అయితే అయిపోయిందనమాట. ఎంతో సింపుల్గా కట్ చేయొచ్చు, కుట్టొచ్చు అనమాట. కాలర్ నెక్ ఎంతో సింపుల్ అండి, అర్థం చేసుకోవాలి కానీ. ఈ విధంగా అయితే మీరు కుట్టి చూడండి, కొద్దిగా వస్తే చాలన్నమాట మిషను. మీరు ఇంక మిషన్ టైలర్ కాడికి పోవాల్సిన అవసరమే ఉండదండి. మీ ఇంట్లో మీరే కుట్టుకోగలరు. మీ పిల్లలకి మీరు మీ చేతులతో కుట్టేస్తే ఆనందమే వేరనమాట. ఇప్పుడు యూనిఫామ్స్ అయితే చాలా రేటు ఉన్నాయి కాబట్టి 2 రోజులకి కుట్టినా కూడా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. కాలర్ నెక్ యూనిఫామ్ అయినా సరే మనం ఏదైనా కాలర్ డ్రెస్ కుట్టుకోవాలన్నా ఈ విధంగానే. ఇక ఒక భాగం అయితే తీసుకొని మధ్యలోకి అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. నీట్గా ఇలా అనుకొని మధ్యలోకి ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి ఇది ఇలా మధ్యలోకి అయితే తీసుకోవాలి. ఇక ఆ క్లాత్ కూడా తీసుకున్నా, ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి అయితే 2 ఇంచుల మందం అయితే తీసుకున్నా అనమాట. ఇక మనకు తల బాగా అంటే కొంతమందికి తల బాగా కొంతమందికి పట్టదు కదా, ఇంకా దాన్ని బట్టి అయితే మన సైజు తీసుకోవచ్చు. ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం జిప్పు ఉంటే జిప్పు కూడా వేసుకోవచ్చు అనమాట, అది మన ఇష్టం. ఇటువైపు వచ్చేసి అయితే నేను ఉక్సులే వేస్తాను. ఇంకా చేతులు కూడా హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఫుల్ హ్యాండ్స్ అయితే పొడవుగా అయితే పెడుతున్నా. ఇంకెక్కడ కూడా మనం చేతులకి మనం కొంచెం ప్యాంటు ముక్క అయితే షోగా మంచిగా అనిపించిద్దని ఇక మధ్యలో కూడా టిక్కు పెట్టుకున్నా, షోల్డర్ భాగం కాడ కట్టుగా ఫాస్ట్ కుట్టడం అయిపోద్దని అక్కడక్కడ టిక్కులు పెట్టుకుంటాను అనమాట నేను. ఇక ప్యాంటు ముక్కలు అయితే ఒక ఇంచు మందం అయితే కట్ చేస్తున్నా. చేతులకైతే మనం జాయింట్ మనం ఆ ముక్క జాయింట్ అయితే వేసి చేతులకి కొంచెం డిజైనాలు బాగుంటుందిలే అన్నట్టుగా అనమాట. ఒక ఇంచు తీసుకున్నా, చేతులకి అయితే పట్టి అలాగేద్దామని డిజైనాలకు బాగుంటుందిలే అనిపించి. ఇంకా కాలర్ అయితే తీసుకుంటున్నా. కాలర్ అయితే పెట్టి షేప్లో అయితే తీసుకున్నా ఫస్ట్. తర్వాత అయితే నాకు ఇంకా పెట్టి షేప్లో అయితే నచ్చలేదనమాట. నేను ఇంకా యాపిల్ మోడల్లో తీసుకుంటా కాలరు. ఇక్కడ ఫస్ట్ అయితే కట్ చేసుకోవాల్సింది పెట్టి షేప్లోనే కట్ చేసుకోవాలి. తర్వాత మనకు ఎంత భాగం కావాలో తర్వాత చూసుకోవచ్చు. మనకు డ్రెస్ ఎలాగ ఇస్తారు కాబట్టి ఆదిని బట్టే కాలర్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే రెండు మడతలు అయితే వేసుకొని మళ్ళీ కొలత వేసుకోవాలన్నమాట ఒకసారి. ఇంకా నాకు అక్కడ మకరం లేదు కాబట్టి ఇప్పుడు ఇంకా నేను అదే డబల్ వేస్తున్నా. ఇదిగోండి కొలత అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంచున్నర ఉందనమాట కాలరు, మా పాపకి సరిపోద్ది, ఎక్కువ ఉన్నా బాగోదు. ఇంక ఇలా అయితే రౌండ్ షేప్లో అయితే గీస్తున్నా అనమాట. కొంచెం అయితే యాపిల్ షేప్లో వచ్చింది అనమాట. యాపిల్ కటింగ్ అలా కట్ చేసుకోవాలి. మనం చొక్కాకి యాపిల్ కటింగ్ ఎలా చేస్తామో కాలర్ కూడా అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చొక్కా కటింగ్ కూడా యూనిఫామ్ కటింగ్ ఉంటుందండి, ఖచ్చితంగా వీడియో పెడతా అనమాట. ఎవరికొకరికి పనికొచ్చేది, 10లో ఒకరికన్నా పనికి రాకుండా పోద్దా ఈ వీడియో నేర్పించినట్టు ఉంటుందని నేను వీడియో పెడుతున్నా అండి. మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నా. మొత్తానికైతే మొత్తం అయితే కట్ చేసుకున్నాం. కుట్టే వీడియోలోకి వెళ్ళిపోదాము. నెక్స్ట్ వీడియో అయితే కుట్టే వీడియో పెడతా అండి వివరంగా. ఇక హ్యాండ్స్ కట్ చేసుకున్న ఉక్సులు పట్టి కాజాలు పట్టి మొత్తం అయితే వేసేసిన అనమాట. ఈ వీడియో నచ్చిద్దని అనుకున్నా, వచ్చిన లైక్ ఓకేనా. బాయ్, మరి నెక్స్ట్ వీడియో.